ఒంటిపై ఈ చోట పుట్టుమచ్చ ఉంటే అదృష్టం తాండవిస్తుంది, మీరు తెలుసుకోండి. ఆరోగ్య దృక్కోణం నుంచి చూస్తే శరీరంపై లెక్కకు మించి పుట్టుమచ్చలు ఉంటే అది ప్రమాద సంకేతం, క్యాన్సర్ కావచ్చు. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శరీరంలోని వివిధ భాగాలలో పుట్టుమచ్చల స్థానాన్ని బట్టి ఆ వ్యక్తి భవిష్యత్తును నిర్ణయించవచ్చు. పురాణాల్లో సాముద్రిక శాస్త్రం ప్రకారం శరీరంపై పుట్టుమచ్చల స్థానం, వాటి ఫలితాల గురించిన వివరణ ఇలా ఉంది. శరీరంలోని వివిధ భాగాలలో పుట్టుమచ్చలను చూడటం ద్వారా వ్యక్తుల జీవితం గురించి ప్రతిదీ తెలుసుకోవచ్చు. ఆరోగ్య దృక్కోణం నుంచి చూస్తే శరీరంపై లెక్కకు మించి పుట్టుమచ్చలు ఉంటే అది ప్రమాద సంకేతం, క్యాన్సర్ కావచ్చు. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పాయింట్ శరీరంలోని వివిధ భాగాలలో పుట్టుమచ్చల స్థానాన్ని బట్టి ఆ వ్యక్తి భవిష్యత్తును నిర్ణయించవచ్చు. పురాణాల్లో సాముద్రిక శాస్త్రం ప్రకారం శరీరంపై పుట్టుమచ్చల స్థానం, వాటి ఫలితాల గురించిన వివరణ ఇలా ఉంది. శరీరంలోని వివిధ భాగాలలో పుట్టుమచ్చలను చూడటం ద్వారా వ్యక్తుల జీవితం గురించి ప్రతిదీ తెలుసుకోవచ్చు. సాముద్రిక శాస్త్రం శరీరంలో పుట్టుమచ్చల ప్రాముఖ్యతను పేర్కొంది. శరీరంలో ఏ భాగంలో పుట్టుమచ్చ ఉంటే ఏమి జరుగుతుంది, అలాగే పుట్టుమచ్చ ప్రభావంతో ఒకరి అదృష్టం ఎలా ఉంటుందనే విషయానికి కూడా తెలుసుకోవచ్చట. శరీరంపై వివిధ భాగాల్లో పుట్టుమచ్చలు ఉండటం సాముద్రిక శాస్త్రంలో శుభం లేదా అశుభం కూడా నిర్ణయిస్తుంది. శరీరంపై పుట్టుమచ్చల రంగు కూడా దీనిపై ప్రభావం చూపుతుంది. నలుపు లేదా ఎరుపు రంగు పుట్టుమచ్చలు ఉంటే ఏం జరుగుతుందంటే, సాముద్రిక శాస్త్రం ప్రకారం శరీరంపై ఎరుపు రంగు పుట్టుమచ్చలు ఉండటం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఎర్ర మచ్చలు సంపద, ప్రభావం, శ్రేయస్సు, ఆనందానికి చిహ్నం. సాముద్రిక శాస్త్రం ప్రకారం నుదుటిపై ఎడమవైపు పుట్టుమచ్చ ఉండటం అశుభం. ఇలాంటి వారు ఇతరుల గురించి ఆలోచించే ముందు తన గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. వీరు ఎక్కువగా స్వార్థపరులు. ఈ లక్షణం వల్ల కుటుంబ సభ్యులకు దూరం అవుతుంటారు. పనిలో అవమానాలకు గురవుతుంటారు. నుదుటిపై ఎడమ వైపున ఉన్న పుట్టుమచ్చలు వ్యాపార మరియు ఉద్యోగ రెండింటిలో సమస్యలను కలిగిస్తాయి. విజయం సాధించాలంటే ఎన్నో సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. పనిలో కూడా ఎల్లప్పుడూ ఆందోళన చెందుతుంటారు. పెదవులపై పుట్టుమచ్చలు ఉంటే తమ ఆరోగ్యం గురించి అధిక జాగ్రత్త తీసుకోవాలి. వీరు ఊబకాయం, ఆరోగ్య సమస్యలు పదే పదే ఎదుర్కొంటారు. సాముద్రిక శాస్త్రం ప్రకారం ముక్కు, ఎడమ కన్నుపై పుట్టుమచ్చ ఉంటే వారికి ఆత్మగౌరవం ఎక్కువ. వారు తమను తాము ప్రపంచానికి ప్రదర్శించడానికి ఇష్టపడతారు. ప్రతి విషయంలోనూ ముక్కున వేలేసుకునే ప్రయత్నం చేస్తుంటారు. వీరి ఆలోచన విధానం ఉన్నతంగా ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఛాతీకి కుడివైపు పుట్టుమచ్చ ఉంటే డబ్బు అధికంగా వస్తుంది. ఛాతీ మధ్యలో లేదా మడతల మీద పుట్టుమచ్చ ఉంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వారు చాలా ధైర్యవంతులు.
వారు మంచి తల్లిదండ్రులుగా కూడా పరిగణించబడతారు. సాముద్రిక శాస్త్రం ప్రకారం భుజం క్రింద పుట్టుమచ్చ ఉండటం అశుభం. జీవితంలో చాలా పోరాడాలి. చిన్న విజయానికి కూడా చాలా కష్టపడాలి. వీపుపై పుట్టుమచ్చ ఉంటే కాస్త బద్ధకంగా ఉంటారు. వీరు కూడా ఆలస్యంగా పని చేయడానికి ఇష్టపడతారు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.